హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే తీసుకువచ్చారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నేరుగా మహిళల ఖాతాలోకి జమ చేస్తాము అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగానే ఎన్నికల సమయంలో అయితే హామీ ఇవ్వటం అయితే జరిగిందండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారా అని చెప్పి ఎదురైతే చూస్తున్నారు. మరి ఈ పథకం ఏ తారీఖు నుంచి మొదలు పెట్టబోతున్నారు, దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అర్హతలు ఏంటివి అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియో ద్వారా అయితే మీకు అందరికీ తెలియజేస్తానండి. సో వీడియోని తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి దాకా అయితే చూసేయండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే సో మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల అప్డేట్స్ ఫర్దర్గా అయితే మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున పెన్షన్ అందించేందుకు సర్వమైతే సిద్ధమైపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రారంభించింది. స్త్రీలను ఆర్థికంగా మరియు సామాజిక ఉపశమనం కలిగించే విధంగా కీలక చర్యలు అయితే చేపట్టింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగానే రూపొందించినటువంటి ఈ యొక్క సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ సూపర్ హిట్ అనే విధంగా అయితే ముందుకు వెళుతుంది. సో అదేవిధంగా సూపర్ హిట్ అనే విధంగానే ఈ యొక్క సూపర్ హిట్ హామీలలో అత్యంత ముఖ్యమైనటువంటి పథకం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి నెలకి 1500 రూపాయలు చొప్పున మొత్తం సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే దసరా పండుగ కానుకగా అయితే ఈ యొక్క మహిళల ఖాతాలోకి జమ వేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. సో దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి చూసినట్లయితే Aadhaar card, ration card, bank account, Aadhaar card phone number link అయినటువంటి బ్యాంక్ అకౌంట్, ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, వయసు ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా ఉండాలి. సో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే గతంలో చెప్పారు, ఇప్పుడైతే అవసరం లేదు. సో క్యాస్ట్ అంటే ఏ కులం వాళ్ళకైనా కూడా ఈ పథకం వర్తిస్తుంది అని అయితే ప్రస్తుతం చెప్తున్నారు. సో ప్రస్తుతం వచ్చేసి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా ఉంచుకున్నట్లయితే దసరా కానుకగా ప్రతి మహిళకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలి ప్రతి నెల కూడా అని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో విస్తృతంగా చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 హామీలపై ప్రత్యేక దృష్టి అయితే